యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పిలుపు ఒక్కటేనా అనేటువంటి విషయాన్ని మీద తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారము మీ పిలుపు విషయమై ఒక్కటే, నిరీక్షణ ఎందుండుటకు పిలువబడుతుంది. ఐదో వచనంలో ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నామండి. మొట్టమొదటగా శరీరం ఒక్కటే, శరీరము ఒక్కటే, ఆత్మ ఒక్కడే, పిలుపు ఒక్కటే, ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిసము ఒక్కటే. అన్నీ ఒకటే ఒకటే అని పౌలు గారు చెబుతున్నాడు. ఈ దీని గురించినటువంటి లేఖనములు మనం పరిశోధించుదాం. మొట్టమొదటిగా శరీరం ఒక్కటే. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుతున్న శ్రమలందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. క్రీస్తు ప్రభువారికి శరీరం ఒక్కటేనండి. శరీరము అంటే అర్థము సంఘం ఒక్కటే. అందుకే మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవు. సంఘాన్ని ప్రభు కట్టాడండి, మనుషులు కట్టలేదు. చాలామంది ఇదిగో నేను సంఘాన్ని కట్టా, మరొకరు సంఘాన్ని కట్టారు అని చెబుతారు. Bible గ్రంథంలో సంఘము క్రీస్తు ప్రభు ద్వారా కట్టబడింది. ఆ సంఘమునకు ప్రభు శిరసై ఉన్నాడు, ఆ శరీరమునకు ప్రభు రక్షకుడై ఉన్నాడు. శరీరము ఒక్కటే అని పిలువబడుతుందండి. మీరు అందుకు ఇంకా లేఖనాలు ఆధారం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనంలో, క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తు ప్రభువారు శరీరమునకు రక్షకుడు. శరీరం అంటే ఆయన సంఘానికి ఆయన రక్షకుడై ఉన్నాడు. సంఘం ఎవరిది? క్రీస్తు ప్రభువారిది. మనమంతా ఆ శరీరంలో అవయవములై ఉన్నాము. ప్రభువుకి శరీరం ఒకటే అనగా ఆయన నిర్మించిన సంఘం ఒక్కటే. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది, అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘము.
ఆ శరీరంలోనికి మళ్ళీ పౌలు గారు ఏ సంఘాన్ని హింసించాడండి? Bible లో అనేకమైన సంఘాలు లేవు. ఆ సంఘమును కొన్నిసార్లు దేవుని సంఘమని పిలువబడింది. శరీరము క్రీస్తు శరీరం అనగా క్రీస్తు సంఘమని పిలువబడింది. దానికి సాదృశ్యంగా పేర్లు జీవము గల దేవుని సంఘము, దానికి శరీరము అంటే అర్థము సంఘము అని అర్థమండి. గలతీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో, పూర్వమందు యూదుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అప అపరిమితముగా హింసించి నాశనము చేయుచున్నాను అన్నాడండి. ఈ సంఘమును దేవుని సంఘము అని కూడా పిలువబడింది. ఎందుకనగా దేవుడు ఆ రాజుల కాలంలో ఒక రాజ్యమును స్థాపించును, ఆ రాజ్యమునకు ఎన్నటికీ నాశనం ఉండదు. అది అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో దానియేలు గ్రంథం రెండు నలభై నాలుగు చెప్పబడినటువంటి ప్రవచనము నెరవేర్పు. దీన్ని పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆసక్తి విషయమును సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వల్ల నీతి విషయమును అనిందుడనైతిని. ఎవరిని హింసించాడండి? సంఘమును హింసించాడు. మీరు ఉదాహరణకు చూడండి, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి అనుమతి పొంది దమస్కులో ఉన్నటువంటి వారందరినీ జెరూసలేంలోనికి తీసుకొని వచ్చి బంధించి చంపేసేవాడు, స్త్రీలను పురుషులు అందరినీ. ఆ చంపేటప్పుడు ఎవరిని హింసించుతున్నాడు? క్రీస్తు శరీరమును హింసిస్తున్నాడు. ఎందుకనగా వారంతా శరీరములో అవయవములై ఉన్నారు. ఆ అవయవములను కొడుతుంటే దెబ్బలు క్రీస్తు ప్రభు వారికి తగులుతున్నాయి. పరలోకంలో ఉన్నటువంటి ఆయనకి హింస పెడుతుండు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎవరిని? క్రీస్తు శరీరం అనబడిన సంఘమును హింస పెడుతుంటే దెబ్బలు ఎవరికి తగులుతున్నాయంటే క్రీస్తు ప్రభు వారికి తగులుతున్నాయి. అందుకే ఆ శిరస్సు అనబడిన క్రీస్తు వచ్చి, సౌలా సౌలా నీవెలా నన్ను హింసించుతున్నావు అన్నాడు. అక్కడ హింస పెట్టింది ఎవరిని? శరీరం అనబడిన సంఘాన్ని. దెబ్బలు ఎవరికి తగిలినాయి? క్రీస్తు ప్రభు వారికి. అందుకు ప్రభు అంటాడు కదా, సౌలా సౌలా నీవెలా నన్ను హింస హింస పెడుతున్నావు అన్నాడండి. చూసారా, హింస శరీరమునకు తగులుతుంటే శిరస్సు నన్ను ఎందుకు హింస పెడుతున్నావు అంటుంది. ఆ శిరస్సు క్రీస్తు ప్రభువారు. అందుకని Bible ఏం చెబుతుందంటే, పౌలు ఏమంటున్నా అంటే, శరీరం ఒక్కటే. అపోలు వాడెవడు, పౌలు వాడెవడు, కేపా వాడెవడు? మీరు పౌలు నామంలో బాప్తిసం పొందారా? శరీరము ఒక్కటే, ఆయన ఏక శరీరమై ఉన్నాడు, ఒకే సంఘమై ఉన్నది, ఆయన శరీరము విభజింపబడలేదు.
అందుకే ఆయన ఆ సంఘమును హింసించాడండి. మొదటి శతాబ్దంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎవరిని హింసించాడు? సంఘమును, ఆయన శరీరమును, క్రీస్తు సంఘమును, క్రీస్తు కట్టిన సంఘమును, స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన ఆ సంఘాన్ని కొడుతుంటే యేసు ప్రభు వారు వచ్చి, నీవెలా నన్ను హింసిస్తున్నావు, ఎలా హింసిస్తున్నావు సౌలా సౌలా, నువ్వెలా నన్ను హింసిస్తున్నావు అని మళ్ళీ ప్రభువు సౌలును అడగటం జరిగింది. రెండోది చూడండి, ఆత్మ ఒక్కటేనండి, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనంలో, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరంలో కూడా మీలో నివసించున తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఆత్మ ఒక్కడేనండి. పంపబడిన ఆత్మ, పడద్రోయబడిన ఆత్మ రెండు ఉన్నాయి. ఈ పడద్రోయబడినటువంటి ఆత్మ సంబంధులు వేరు, పంపబడినటువంటి ఆత్మ సంబంధులు వేరు. అందుకే ప్రభువులో ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆ ఆత్మను దేవుడు పంపించి ఉన్నాడు. అందుకే మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. క్రీస్తును మృతులలో నుండి లేపినప్పుడు ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆ ఆత్మను దేవుడు మనకు కూడా అనుగ్రహించాడు మనలో నివసించటానికి. ఎప్పుడైతే మనం బాప్తీసం పొందినప్పుడు ఆ ఆత్మను, ఆ వరాన్ని మనం పొంది ఉన్నాము. పరిశుద్ధాత్ముడు క్రీస్తు ప్రభువారిని పుట్టుకతో ఆత్మతో నింపెను. పరిశుద్ధాత్ముడు క్రీస్తు ప్రభువారి పుట్టుకలో ఉన్నాడు, ఆయన మరణించటంలో ఉన్నాడు, ఆయన తిరిగి లేపబడుటలో కూడా పరిశుద్ధాత్ముడు ప్రభువుకు తోడై ఉన్నాడు. అలాగే దేవుడు మనకు కూడా ఆ వరమును అనుగ్రహించాడు, పరిశుద్ధాత్మ వరాన్ని. ఎప్పుడు? బాప్తీసం పొందినప్పుడు మనము ఆ పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఇరవై ఆరో వచనంలో, అటువలనే ఆత్మ మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మనకు ఎలాగూ ప్రార్థన చేయాలనో ఆయన తెలియచేయుచున్నాడు. మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
మనము పరిశుద్ధాత్మను వరాన్ని పొందినప్పుడు, మనలో పరిశుద్ధాత్మను వరం ఉన్నప్పుడు ఆయన మనలో ఉండి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా మన పక్షముగా ఆ పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందినప్పుడు మన పక్షమున ఆయన విజ్ఞాపనలు చేయుచున్నాడు. అందుకే ఆత్మ ఒక్కడే అంటున్నాడు. అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆయనే మమ్మల్ని క్రొత్త నిబంధన కనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగి ఇంచి ఉన్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపజేయను. అందుకే ఆ పంపబడినటువంటి ఆత్మ పరిశుద్ధాత్ముడు వారిలో ఎప్పుడైతే ఉన్నాడో వారు అక్షర సంబంధులు కాదు కానీ ఆత్మ సంబంధులు. ఆ ఆత్మ పరిశుద్ధాత్ముడు లేఖనములను సంపూర్ణంగా వ్రాయించి ముద్రించి మనకు సంపూర్ణంగా అనుగ్రహించున్నాడు. అందుకే వారు సూచక క్రియలు చేసుకుంటూ వెళ్తుంటే పరిశుద్ధాత్ముడు వెనువెంట ఉండి వాక్యమును స్థిరపరిచాడు, ముద్రించాడు, ఆ గ్రంథాన్ని మన చేతికి అనుగ్రహించాడు. అందుకని Bible ఏం చెబుతుందంటే శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ తర్వాత పిలుపు ఒక్కటే అని Bible గ్రంథం చెబుతుంది. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహైదో వచనంలో, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచు నుండి ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞతులై ఉండుడి. ఎందుకు వీళ్ళు పిలువబడ్డారంటే ఒక్క శరీరములో ఉండటానికి పిలువబడి ఉన్నాము. అనగా మన పిలుపు ఎక్కడికి పిలువబడ్డాము? ఆయన శరీరమనబడినటువంటి సంఘములో ఉండటానికి పిలువబడి ఉన్నాము. అందుకే మీరు ఆయన అంటున్నాడు, మీరు తాను ప్రేమించిన తన కుమారుని యొక్క అంధకార సంబంధమైన చీకట్లో నుండి తన కుమారుడు ప్రేమించినటువంటి తన యొక్క రాజ్య నివాసులుగా చేయటానికి మనల్ని పిలిచి ఉన్నాడు. మన పిలుపు ఒక్కటే. ఆ పిలుపు ఏంటంటే ఒక్క శరీరముగా ఉండటానికి పిలువబడి ఉన్నాం. ఎన్నో రకరకాలు వేల వేల శరీరాలు ఉండటానికి పిలువబడలేదు. శరీరము ఒక్కటే, సంఘము ఒక్కటే, ఆత్మ ఒక్కటే. మన పిలుపు కూడా ఒకే రకమైన పిలుపు అని చెబుతున్నాడు. అందుకే దేవుడు అందరినీ ఎలా పిలుస్తున్నాడంటే సువార్త ద్వారా పిలుస్తున్నాడు. దేవుడు మిమ్ములను మా సువార్త ద్వారా పిలుస్తున్నాడు. ఎక్కడికి పిలుస్తున్నాడు? ఆయన శరీరం అనబడిన సంఘము అనబడిన రాజ్యములోనికి పిలుస్తున్నాడు.
మీరు ఒక్క శరీరంలో ఉండుటకు, ఆ సంఘంలో ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఈ పిలువబడిన వారికి మాత్రమే దేవుడిని దేవుణ్ణి మహిమపరుస్తారు. అందరూ మహిమపరచలేరు. ఎవరైతే పిలువ పిలువబడతారో వారు మాత్రమే. పిలువబడినటువంటి వారి ద్వారా మాత్రమే మళ్ళీ దేవునికి మహిమ కలుగుతుంది. కానీ పిలువబడనటువంటి వారి ద్వారా దేవునికి మహిమ కలగదు. ఆ పిలువబడినటువంటి వారు ఎక్కడ ఉంటారు? ఆ ఒక్క శరీరములో ఉంటారు, అనబడిన ఒక్క సంఘంలో ఉంటారు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇరవై తొమ్మిదో వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఎందుకంట ఇది తన కుమారుని సారూప్యము కలిగి ఉండటానికి ఆయన ముందుగా వారిని నిర్ణయించెను. ఎక్కడికి ఈ పిలుపు అంటే తన కుమారుని యొక్క సారూప్యంలోనికి జీవించటానికి, ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనబడిన సంఘములో ఉండటానికి పిలువబడినటువంటి వాళ్ళము. ముప్పై వచనంలో, మరి ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. మరియు ఆయన ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారే మాత్రమే ఆ శరీరంలో ఉంటారు, అందరూ ఉండరు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన దయా సంకల్పమైన తన చిత్త ప్రకారం మనం పరిశుద్ధులము నిర్దోషులమై ఉండుటకు జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనలను ఎక్కడా క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. దేవుడు అనాది సంకల్పంలోనే తన పిలుపుకు క్రీస్తు ప్రభువారి యొక్క శరీరములో ఎవరినైతే ఏర్పరచుకుంటారో వారిని ముందుగా ఎవరినైతే నిర్ణయిస్తాడో వారిని పిలుస్తాడు. ఎవరినైతే పిలుస్తారో వారు మాత్రమే ఆయన్ను మహిమపరుస్తారు. అందరూ మహిమపరచలేరండి. ఆ ఒక్క శరీరములో ఉన్న ఉన్నటువంటి వారు. సహోదరుడు అమలి ఆ శరీరం అనబడినటువంటి సంఘము ఆయన వచ్చేటప్పుడు, ప్రభువు రెండో రాకడలో వచ్చేటప్పుడు ఆ పిలువబడినటువంటి వారు, ఆ ఏర్పరచబడినటువంటి వారు రెండు రకాలు ఉన్నారు. ఏర్పరచబడినటువంటి వారు, పిలువబడినటువంటి వారు. ఈ ఏర్పరచబడినటువంటి వారిని ఆయన పిలుస్తాడు. అనాది సంకల్పంలో ఎవరినైతే తండ్రి ఏర్పరచుకున్నాడో తన కుమారుని యొక్క సారూప్యం కలిగినటువంటి వారిని వారిని పిలవటానికి వచ్చాడు ఆయన. వారు మాత్రమే వస్తారు, అందరూ రారు.
అయితే ఆయన రాకడలో వచ్చేటప్పుడు ఎవరిని తీసుకువెళ్ళటానికి? ఆ శిరస్సు అనబడిన క్రీస్తు తన భార్య అనబడిన శరీరము అనబడిన ఆ సంఘము, ఏ సంఘానైతే క్రీస్తు ప్రభువారు కట్టాడో, ఏ సంఘము కొరకైతే క్రీస్తు ప్రభువారు రక్తము కార్చాడో, ఆ శరీరం అనబడిన సంఘమును తీసుకువెళ్ళటానికి వస్తాడు. ఏ సంఘము కోసము? ఏక శరీరమై ఉన్నడి, ఒక్క శరీరముగా ఉండటానికి పిలువబడి ఉన్నారు. ఆయన తన శరీరమనబడిన ఆయన తన శరీరం అనబడిన దానికి మాత్రమే రక్షకుడు. ఆ రక్షకుడు ఆ రక్షింపబడినటువంటి ఆయన శరీరమును అనబడిన సంఘము కోసము రెండో రాకడలో వస్తాడు. ఆయన శరీరంలో ఉన్నటువంటి వారిని తీసుకువెళ్తాడు. తండ్రికి ఆయన రాజ్యమును అప్పగిస్తాడు. ఆ రాజ్యము యుగ యుగాలు ఉంటుంది. తర్వాత విశ్వాసము ఒక్కటే. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్ష నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండినెల్లా ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడినైతిని. విశ్వాసం ఒక్కటే. అందుకే ఆయన అంటున్నాడు, విశ్వాసాలు ఒక్కటే. నీ విశ్వాసం ఏంటి? ఎందుకంట పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి. ఏ పునాది మీద? క్రీస్తు ప్రభువారు ఏ పునాది వేసాడో ఆ పునాది మీద అపోస్తులు కట్టబడి ఉన్నారు. ఆ కట్టబడిన దాని మీద మీరు విశ్వాసం ఉంచాలి. అనేక రకమైనటువంటి వాటి మీద కాదు. మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్ష నుండి తొలగిపోక. వారు ఏ సువార్త అయితే ప్రకటించారో ఆ సువార్త వలన మాత్రమే కలుగు నిరీక్ష నుండి తొలగిపోకుండా విశ్వాసమందు నిలిచి ఉండిడి ఉండినేలా ఇది మీకు కలుగును. మనకు విశ్వాసము ఒకే విశ్వాసము కలిగి ఉండాలి. ఆ విశ్వాసం ఏంటంటే యేసు ప్రభువారు దేవుని కుమారుడని నీవు అంగీకరించడం విశ్వాసము. ఆయన యందు మనకు నిత్య జీవము కలుగుతుందనే విశ్వాసం, ఒకే విశ్వాసము కలిగి ఉండాలి. అది ఎవరు కలిగి ఉంటారంటే ఒకే పునాది మీద కట్టబడినటువంటి వారై ఉండాలి. తర్వాతది ప్రభువు ఒక్కడే. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయేలుల వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పుచున్నాను. ఇది పేతురు అంటున్నాడండి రెండో అధ్యాయంలో. మూడు వేల మంది మళ్ళీ వారు హృదయంలో మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించెను.
ఇది ఇజ్రాయేల్ వంశమంతా రూఢిగా తెలుసుకోవాలని అపోస్తుల కార్యం రెండు ముప్పై ఆరు చెబుతుంది. అందుకే మనకు ప్రభువు ఒక్కడే. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో ఇజ్రాయేలునకు మారు మనసును పాపక్షమాపను దయచేయుటకై దేవుడు ఆయన్ను అధిపతిగాను రక్షకు రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు. ఏ ఏమి హెచ్చించి ఉన్నాడు? తండ్రి ప్రభువుని ఇజ్రాయేల్ అందరూ మారు మనసు పొందటానికి పాపక్షమాపణ నిమిత్తము దేవుడు ఆయన్ను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు. అందుకని దేవుడు యేసు ప్రభు వారిని ప్రభువుగా నియమించాడు. మనకు ప్రభువులు ఒక్కడే ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన అందరికీ ప్రభు అని Bible గ్రంథం చెబుతుంది. అందుకని పౌలు అంటున్నాడు, ప్రభువు మనకు ఒక్కడే, ఇవ్వబడినటువంటి ఈ నామంలో తప్ప మరి ఒక ఏ నామంలో రక్షణ లేదు. ఆకాశము క్రింద ఉన్న ఈ నామంలో తప్ప మరి ఒక నామంలో రక్షణ లేదు. దాన్ని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకొక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనము ఉన్నాము, మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. అందుకంటున్నాడు, మరియు మనకు ప్రభువు ఒక్కడే. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తములు కలిగెను, మనము ఆయన ద్వారా కలిగినాము యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. తన పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మనల్ని క్రీస్తు ప్రభు ద్వారా కని ఉన్నాడు. ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకే Bible చెబుతుంది, ప్రభువు ఒక్కడే. దీన్ని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనంలో, ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధ ఆత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. యేసుక్రీస్తును నోటితో ఒప్పుకోవాలి. ఆయన ఎవరనగా ప్రభువు, ఆయన ప్రభు అని ఒప్పుకోవాలి. తర్వాత లేఖనం చూసినట్లయితే బాప్తీసము ఒక్కటే. మన Bible లో చూసినట్లయితే పలు రకాల బాప్తీసాలు ఉన్నాయి. అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో అపోలో కొరింథులో నున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించుతూ ఎఫేసి ఎఫెసునకు వచ్చినప్పుడు కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తిసమని అనిరి. అందుకు పౌలు, యోహాను తన వెనక వచ్చు వాని వాని యందు అనగా యేసు నామమందు విశ్వాసముంచమని ప్రజలతో చెప్పెను. మారు మనసు విషయమై బాప్తిసం ఇచ్చెను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటను ప్రవచించుటను చూచెను. అపోస్తుల కార్యం పంతొమ్మిదో అధ్యాయంలో యోహాను ఇచ్చినటువంటి బాప్తిసం మారు మనసు నిమిత్తం బాప్తిసము. బాప్తిసాలు నాలుగు రకాలు ఉన్నాయి. అయితే పౌలు చెబుతున్నాడు బాప్తిసము ఒకే బాప్తిసం ఇవ్వాలి. అందుకే యోహాను ఇచ్చినటువంటి బాప్తిసము చెల్లదు, అది మారు మనసు నిమిత్తము. అయితే యోహాను ఏమంటాడంటే యేసు ప్రభువారి గురించి మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండో వచనంలో, మారు మనసు నిమిత్తమే నేను నీళ్ళలో నుండి బాప్తిసం ఇచ్చి ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు ఆరవిప్పుటకు కూడా నేను పాత్రును కాడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను అగ్నిలోను బాప్తిసం ఇచ్చును. యేసు ప్రభువారు ఇచ్చినటువంటి బాప్తిసము పరిశుద్ధాత్మలో ఇచ్చినటువంటి బాప్తిసము. అందుకే అందుకే Bible లో ఏం చెప్తుందంటే పౌలు బాప్తీసం ఒక్కటే అంటున్నాడు. ఒక బాప్తిసము మారు మనసు నిమిత్త బాప్తిసము, పరిశుద్ధాత్మలో బాప్తిసము, ఇజ్రాయేలీలు పొందినటువంటి బాప్తిసం ఉంది. అది కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయం ఒకటో వచనంలో, సహోదరులారా ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు, అదేమనగా మన పితరులు మేఘము క్రింద నుండి వారు అందరూ సముద్రంలో నడిచిపోయి అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోనూ బాప్తిసం పొందిరి. ఇజ్రాయేలు పొందిన బాప్తిసం మనం పొందలేము, పరిశుద్ధాత్మలో బాప్తిసం మనకు లేదు, యోహాను ఇచ్చినటువంటి బాప్తిసము చెల్లదు. అయితే మనం పొందవలసినటువంటి బాప్తిసము ఒక్కటే ఉంది. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందురు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. మనం పొందేటువంటి బాప్తిసం ఏంటి? పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసము. అందుకే Bible చెబుతుంది సహోదరుడు, బాప్తిసము ఒక్కటే, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, పిలుపు ఒక్కటే, ప్రభు ఒక్కడే, తర్వాత బాప్తిసము ఒక్కటే. అందుకే Bible చెబుతుంది అన్నీ కూడా ఒక్కటే అని చెబుతుంది. మళ్ళీ నేటి రకాల్లో చాలామంది పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తామంటున్నారు, మళ్ళీ ఎలా ఇస్తారో తెలియదు. కొంతమంది అగ్నిలో బాప్తిసము, అగ్ని అభిషేకము దిగి వచ్చినది అంటున్నారు, మళ్ళీ వాళ్ళు ఎలా ఇస్తారో తెలియదు. Bible చెబుతుంది, పౌలు అంటున్నాడు, ఒకే బాప్తిసం, బాప్తిసం ఒక్కటే, అదేమనగా పాప క్షమాపణ నిమిత్తం మనం పొందేటువంటి బాప్తిసం. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మళ్ళీ అనేకులు సత్యవాక్యం తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. మీ అందరికీ వందనాలు, శుభములు, ఆమేన్.